హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉండే బెల్లంతో చేసిన బూందీ లడ్డుని ఎలా తయారు చేయాలో చూద్దాం. జ్యూసీ జ్యూసీగా ఉండే బెల్లం లడ్డుని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు శనగపిండిని తీసుకుని దీన్ని ఒకసారి జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఈ విధంగా రవ్వలాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని ఇప్పుడు పిండిని కలుపుకోవాలి. పిండిని జల్లించుకోవడం వలన మనకు కలుపుతూ ఉంటే ఉండలు ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు పిండిలో వాటర్ కలపాలి. ఒక కప్పు వాటర్ని తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక కప్పు శనగపిండికి సగం కప్పు వాటర్ అనేది సరిపోయినవి. పిండిని మీరు పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండేటట్లు కలుపుకోండి. నాకు సగం కప్పు వాటర్ సరిపోయాయి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు వంట సోడాను కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుతూనే మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసి ఇందులో నూనె వేడైందో లేదో పిండిని కొంచెం వేసి చూస్తే తెలుస్తుంది. పిండి కూడా ఈ విధంగా పైకి లేస్తుంది. ఇప్పుడు ఒక చిల్లుల గరిటెతో మనం గరిటెను పిండిని తీసుకొని ఇప్పుడు దీంట్లో ఈ విధంగా నిదానంగా అంటే బూందీ అనేది రెడీ అయిపోతుంది. బూందీ వేసేటప్పుడు మీరు స్టవ్ని మీడియం టు హైలో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఎక్కువసేపు కూడా మనం డీప్ ఫ్రై చేసుకునే అవసరం లేదు. క్రిస్పీగా మరీగా ఉంటే కూడా లడ్డు అనేది క్రిస్పీగా ఉంటుంది. పిండి మీరు కలిపేటప్పుడు మరీ పల్చగా కాకుండా చిక్కగా కాకుండా ఉండేటట్లు చూసుకోవాలి. మరీ చిక్కగా ఉన్నా కూడా మీకు బూందీ అనేది పొడవుగా వస్తుంది. పల్చగా ఉన్నా కూడా నూనె అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. ఈ విధంగా బూందీని తీసుకోవాలి. బూందీని ముట్టి చూస్తే కొంచెం క్రిస్పీగా కొంచెం మెత్తగా ఉండేటట్లు చూసుకొని బూందీని అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు బూందీ గరిటెని మనం కింద ఒకసారి తూడ్చుకుంటే బూందీ అనేది మళ్ళీ వేస్తూ ఉంటే గుండ్రగా వస్తుంది, లేకుంటే పొడవుగా తీగలాగా వస్తుంది. ప్రతిసారి వేసినప్పుడల్లా బూందీ గరిటెని కింద తుడుచుకోవాలి. ఇలా గరిటెతో కొంచెం పిండిని వేసుకొని ఇలా అంటే బూందీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఆయిల్కి సరిపడా బూందీని చేసుకోండి. బూందీ వేస్తుంటేనే సైడ్లకి ఉన్న బూందీ అనేది క్రిస్పీగా అయిపోతుంది. దాన్ని మధ్యలోకి అని ఒకసారి కలుపుకొని బూందీని తీసుకోండి. ఆయిల్కి సరిపడా బూందీని వేస్తేనే మీకు బూందీ అనేది ఉండలు ఉండలు లేకుండా వస్తుంది.
ఈ విధంగా తీసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగతా పిండి మనకు ఉంటుంది కదా, అది బూందీ అనేది చేయడానికి రాదు కదా, అలాంటప్పుడు ఇలా పిండిని అంతటిని తీసుకొని నూనెలో డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బూందీ అనేది చల్లారకుండా దీన్ని మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం పిండిని పకోడీలాగా చేసాం కదా, వాటిని వేసుకొని కొంచెం బూందీని కూడా వేసి దీన్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కొంచెం బరకగా ఈ విధంగా ఉండేటట్లు మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో ఒక కప్పు బెల్లం తురుముని ఇందులో వేసి ఇందులో సగం కప్పు వాటర్ని పోసి కలుపుకోవాలి. బెల్లంని ఒకసారి కరిగించుకొని దీన్ని వడగట్టుకోవాలి. బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి ఒక స్ట్రైనర్తో దీన్ని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత మనకు కింద బెల్లంలో ఉన్న ఇసుక అనేది ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ని కొంచెం మీడియం పెట్టుకొని దీన్ని పాకం వచ్చే వరకు మనం కలుపుతూ ఉండాలి. ఈ పాకాన్ని కలుపుతూ ఉంటూ మనం తీగ పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఇలా రెండు మూడు సార్లు చూస్తే మనకు తీగ పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఈ విధంగా కొంచెం తీగ పాకం రాగానే మనం ఇందులో వేయించి పెట్టుకున్న బూందీని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా వేడి వేడి పాకంలో పోస్తేనే బూందీ అనేది పాకాన్ని పీల్చుకుంటుంది. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న బూందీని కూడా ఇందులో వేసి కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని బూందీని కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే పాకం అనేది పీల్చుకుంటుంది. దీన్ని ఒకసారి మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు బూందీలోకి మనం ఒక కడాయిలో ఒక టీ స్పూన్ నెయ్యిని వేసి కాజు కిస్మిస్ని వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నెయ్యితో పాటు ఈ కిస్మిస్ కాజుని బూందీలో వేయండి. ఇలా వేసుకున్న తర్వాత బూందీని అనేది మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
ఇలా కలుపుతూ ఉంటే పాకం అనేది పీల్చుకునేది లేనిది అనేది తెలుస్తుంది. మీకు పాకం కనుక ఉంటే ఈ పాకం పూర్తిగా పీల్చుకునే వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇలా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మూత పెట్టి పక్కకు ఉంచితే పాకం అనేది పూర్తిగా పీల్చుకుంటుంది. ఒక పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. పాకం పీల్చుకుందో లేదో చూసుకోవాలి. పాకం కూడా పీల్చుకుంది. ఇప్పుడు లడ్డూని అనేది కట్టుకోవాలి. ఈ విధంగా బూందీని ఇలా ముట్టి చూస్తే పాకం అనేది బయటికి వస్తుంది. బూందీ కూడా పీల్చుకుంది. ఇప్పుడు ఈ స్పూన్కు ఉన్న అంత బూందీని అనేది తీసుకొని మనం చేతికి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం లడ్డు అనేది కట్టుకోవాలి. ఈ బూందీ లడ్డు చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం పిండితో ఈ విధంగా మనం లడ్డూల్ని ఫ్రెష్గా ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టేయచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి చేసి పెట్టుకోవాలి. మీరు ఒక కప్పు పిండి కనుక చేసుకుంటే పది లడ్డూలు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉండే లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. బూందీ లడ్డు ఎప్పుడు చక్కెరతో కాకుండా మనం ఈ విధంగా బెల్లంతో కూడా చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.